అనామిక ఒక పెద్ద డబ్బున్న వ్యక్తిని తన కాబోయే భర్త అంటూ అప్పుకి కళ్యాణ్కి పరిచయం చేస్తుంది. మీకులాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లాగే ఇతడు కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ జ్యువెలరీకి సంబంధించి పెద్ద సంస్థ, మీ సంస్థకి పోటీ ఇవ్వడానికి మేము రంగంలోకి దిగుతున్నాం అంటూ ఉంటే కళ్యాణ్ అప్పు ఇద్దరు నవ్వుకుంటారు. ఏంటి నవ్వుతున్నారు అని అనామిక అడిగితే, మరి ఏం చేయాలి, ఏనుగు మీద చీమ ఎక్కి నేను పాతాళం లోపలికి తొక్కేస్తాను చూడు అంటే నవ్వు రాదా అన్నట్టు. అయితే అనామికకు బాగా కోపం వస్తుంది. అసలు నన్ను అంతగా ఏడ్పించిన దానికి ఇప్పుడు రోడ్డును పడ్డావు కళ్యాణ్ నువ్వు అనేది అంటూ ఉంటే, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, ఆ కోటలో నీతో ఉండే బదులు ఇప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చిన నన్ను నన్నుగా ప్రేమించే భార్యతో సంతోషంగా ఉన్నాను, రేపు నీ పరిస్థితి చూస్తే నాకు నవ్వొస్తుంది అని చెప్తూ ఉంటుంది. అలాగే అప్పు కూడా ఇక సామంత్ గురించి చూస్తూ ఉండు బ్రో, ఇప్పుడు మేము రోడ్డు మీద ఉన్నాను అంటున్నావు కదా, ఈ మహాతల్లి వల్ల నువ్వు ఈ కారు కూడా లేకుండా రోడ్డు మీదకి వస్తావు, రోడ్డు మీద కలుసుకుందాం బ్రో అని చెప్పని మంచి ట్విస్ట్ ఇచ్చి వెళ్తుందన్నమాట. ఆ మాటతో ఒక్కసారిగా అనామికకి దిమ్మ తిరిగే షాక్ అయిపోతుంది.